నమస్తే. పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, జనరల్గా మనకి మన మన గ్రహచార రీత్యా మీకు నాకు అందరికీ ఎక్కడో చోట ఒక్కొక్కసారి పవర్ అండ్ కాన్ఫిడెన్స్ లోపించడం జరుగుతుంది. పవర్ పక్కన పెట్టేద్దాం. Power is you know I think it only has to lie with God. భగవంతుడి దగ్గరే అది ఉండాలని అనుకుంటూ కాన్ఫిడెన్స్ మాత్రం ఖచ్చితంగా లోపిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ లోపించినప్పుడు మళ్ళీ మళ్ళీ మనం మనకి మనమే ధైర్యం చెప్పుకోవడమో, లేదా మనకి చాలా మనసుకి చేరువైన వాళ్ళతో డిస్కస్ చేయడం కానివ్వండి, లేదా మళ్ళీ మళ్ళీ వాళ్ళ వాళ్ళ దగ్గర నుండి మనం ధైర్యాన్ని పొందవలసిన అవసరం రావడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా జరిగాయా మీకు? పిల్లల విషయంలో కూడా, లేదా ఫ్రెండ్స్ విషయంలో కానివ్వండి, లేదా బంధువుల విషయంలో కానివ్వండి, ఒక్కొక్కసారి కొంతమంది అవతల వాళ్ళు చెప్పేది వినరు. వాళ్ళ ధోరణి చాలా వన్ వే ట్రాఫిక్లో ఉంటుందన్నమాట. సో ఆ రకంగా ఉన్న వాళ్ళ దగ్గర మీ మాట గెలవదు. అంటే వాళ్ళు స్పేస్ ఇవ్వని మనుషులు అనమాట. స్పేస్ ఇస్తే ఎక్కడ వాళ్ళ పవర్ తగ్గిపోతుందో అని అదొక అపోహలో ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళతో డీల్ చేయకుండా తప్పదు, చేయకుండా ఉండలేరు. అటువంటి పరిస్థితుల్లో దానివల్ల మీ జీవితాలే నరకం అయిపోయిన ఉన్న వాళ్ళందరికీ ఈ రెమెడీ. ఆంజనేయ స్వామి నుంచుని ఉన్న ఆంజనేయ స్వామి గద పట్టుకుని నుంచుని ఉన్న స్టాండింగ్ పోజ్లో ఆంజనేయ స్వామి చిత్రం ఉంటుంది కదా, నేను పెట్టిస్తాను ఖచ్చితంగా, పెట్టడానికి ట్రై చేస్తాను నేను. నాకు కనుక దొరికితే I definitely post it on screen. So ఆ పటాన్ని, ఆ చిత్రపటాన్ని మీరు మీ ఇన్ మీ ఇంట్లో సౌత్ డైరెక్షన్లో కనుక పెట్టినట్లయితే కాన్ఫిడెన్స్ అనేది ఇన్ జనరల్ పెరుగుతుంది. లేదు మాధవి, మా కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ అయినా పెట్టేసుకుంటాం, ఇంకా బాగుంటుందేమో. నిజంగా అది లోపించి ఉంది చాలా శాతం, ఒక more than fifty to sixty percent మా లైఫ్లో మేము ఇలాగే ఉన్నాము, ఇప్పటికైనా ఇంకా అట్లా భయం భయంగా లేకుండా ఉండాలి అనిపిస్తుంది అని అనుకుంటే అప్పుడు పెట్టుకోండి. లేదు ఆల్రెడీ మనకి కొంతమంది ఉంటారు, అంటే నేను అన్నట్టు చాలా లౌడ్గా ఉంటూ ఉంటారు. లౌడ్గా ఉండడం కానివ్వండి, లేకపోతే ఇర్రాషనల్గా ఉంటాయి, అంటే పాయింట్ ఏమి ఉండదు వాళ్ళ కాన్వర్జేషన్లో, బట్ గొంతు లేపేసేసరికి వాళ్ళ పాయింట్ ప్రూవ్ అయిపోయింది అనుకుంటారు, but it is the other way round, it seems like foolishness. So అటువంటి వాళ్ళు జనరల్గా మీ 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 ఎన్వైరన్మెంట్లో ఉన్నారు, మీ మీ ఫ్రెండ్స్లో ఉన్నారు, మీ మీ రూమ్మేట్స్లో ఉన్నారు, మీ మీ క్లాస్మేట్స్లో ఉన్నారు అని అనుకుంటే అటువంటి వాళ్ళు పెట్టుకోవద్దు. ఏమవుతుందంటే అప్పుడు ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి. అందుకు పెట్టుకోవద్దు అంటున్నాను. ఎందుకంటే ఇంకా కలేశాలు అంటారు కదా, క్లేశాలు అవి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇంకా డిస్టర్బెన్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, ఫైట్ చేయాల్సిన అవసరం వస్తుంది. నిజంగా కాన్ఫిడెన్స్ లోపిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోండి. రోజు స్వామివారికి దండం పెట్టుకోండి, అంతేగాని ఆయన పెట్టేసేసి మర్చిపోవద్దు. చేతులు జోడించి పద్ధతిగా నమస్కరించుకోండి, మంచి జరుగుతూ ఉంటుంది. చక్కగా ధైర్య సాహసాలతో ఏమాత్రం భయం లేకుండా ముందుకెళ్తారు. All the very best.